విశాఖ జిల్లా భీమ్లి నియోజకవర్గం మధురవాడలోని అయోధ్య నగర్ ది గ్లోబ్ స్కూల్ ఆవరణలోని ఆ స్కూల్ చైర్మన్ బీవీ రావు ఆధ్వర్యంలో పాఠశాల ఐదవ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథులుగా సంతోష్ మరియు పెన్మత్సా సుష్మా ఐటీ కన్సల్టెంట్ వర్కింగ్ ఫర్ మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ న్యూజిలాండ్ ది గ్లోబ్ పాఠశాల నిర్వహణ పట్ల అభినందించారు ది గ్లోబ్ స్కూల్ విద్యార్థులను నిర్వహించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు చూసి వారిని అభినందించారు ఈ కార్యక్రమంలో స్కూల్ చైర్మన్ బీ రావు కరస్పాండెంట్ అనురాధ ప్రిడిస్కార్ లలిత మరియు పిఐటి కిషోర్ ఉపాధ్యాయులు విద్యార్థులు తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు సుష్మ న్యూ జిలాండ్ అండ్ ఐ బర్క్ ఫర్ ద మిలిటరీ ఆఫ్ ఎడ్యుకేషన్ నేర్ అండ్ ఐఎం హిర్స్ వెల్వీషియర్ ఆఫ్ రావ్ గారూస్ ఫ్యామిలీ అండ్ it's really nice to see all the kids very excited uh, and doing their cultural activities i've seen the kids they were pretty excited since morning and they've not eaten also i'm sure they're thrilled to be here and participating in so many cultural activities and like we, we, we used to be so excited uh, to participate in each and every dance or drama wherever we could be and uh, yeah, I, I really enjoyed looking at the premises and different there is a meditation, yoga, and everything. And the one value of Globe School that I really liked is uh, they are teaching the kids through passion and they're encouraging the kids positively rather than forcing the kids into study. Because I have seen that, I've seen through my experience that forceful. Uh, forcefully if you make a student go into something uh, it will instill fear towards the study rather than creating passion in them so i really like that they are encouraging the kids to be passionate towards studying and um, these type of cultural activities are really good because they will have best of both worlds they will study as well as uh, they can be very outspoken so yeah it's very nice to be here you watching this video so, uh, you're really uh, you get back to your childhood you yes know. yes yeah yeah it, uh, i'm just thinking of my childhood when i was just jumping around wanting to be part of every little program and uh, we were we were also like uh, working as trees in the background when, when i was growing up in some dramas. so it was it's really good నా పేరు లలిత నేను గ్లోబ్ స్కూల్ ప్రిన్సిపల్ని ఈరోజు మా స్కూల్లో యాన్యువల్ డే ఫంక్షన్ చేసుకుంటున్నాం ఇది ఐదో సంవత్సరం మేము చేసుకోవడం ఇక్కడ మా పిల్లలు ఎంతో ఉత్సాహంతో పాల్గొంటున్నారు ప్రతి డాన్స్లో స్కిట్లో అన్నిటిలో పాల్గొంటున్నారు అంతేకాకుండా మా చైర్మన్ సారు మా కరెస్పాండెంట్ మేడం కూడా వీళ్ళకి చాలా అద్భుతంగా ఏర్పాట్లు చేశాము మా మేనేజ్మెంట్ తరఫున సో ఇవన్నీ కూడా పిల్లలు అంతేకాకుండా స్పోర్ట్స్లో కూడా చాలా గెలుచుకున్నారు మా పిల్లలు నేషనల్స్ కూడా ఈ ఒకటో తారీఖుని నెట్బాల్లో అండర్ ఫోర్టీన్కి ఒక అమ్మాయి అండర్ సెవెంటీన్ లో ఒక అబ్బాయి అమ్మాయి పాల్గొంటున్నారు వాళ్ళు ఢిల్లీ వెళ్తున్నారు అండ్ ఇంతే కాకుండా వాళ్ళ బాలోత్సవంలో రెండో ప్రైజ్ గెలుచుకున్నారు ఇస్కాన్ కాంపిటీషన్స్లో పాల్గొంటారు భగవద్గీత శ్లోక రిసేషన్లో పాల్గొంటారు సో ఇలా ఇంటర్ స్కూల్ కాంపిటీషన్స్లో పాల్గొంటున్నారు ఇక్కడ మాత్రం అందరు పేరెంట్స్ కూడా మాకు కోఆపరేషన్ ఉంది అందుకని చెప్పి ఇప్పుడు ఈరోజు ఈ సందర్భంలో మాకు ఇక్కడ ప్రోగ్రామ్ చాలా గ్రాండ్గా నిర్వహిస్తున్నాము అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు వెకేషన్తో పాటు అన్ని విధాలుగా ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఆఫ్ ద స్టూడెంట్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాము అందుకని చెప్పి అన్ని యాక్టివిటీస్ కరాటే యోగా డ్యాన్స్ ప్రతి ఒక్క యాక్టివిటీ కూడా ఇక్కడ జరుపుతాము థాంక్యూ మిస్ నౌనిత రెడ్డి ఐ ऍम స్టడీయింగ్ 5త్ క్లాస్ మై స్కూల్ నేమ్ ఇస్ ది గ్లోబ్ స్కూల్ ఇదో చెప్పండి వాట్ ఇస్ ది సెలబ్రేషన్ డే యు ఆర్ సెలబ్రేటింగ్ యానివల్ డే టుడే సో వి ఎంజాయ్ లాట్ ఇన్ ది సెకండ్ So and we what's enjoyed right? uh, a lot. <laughs> maha, maha we will dance this morning. Mahapranadepo. I enjoyed a lot. My boy and my madam. Three years. Three days. Three years.